పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత అమ్మ నాన్నతో సంబంధం లేదని కొత్తగా చెప్తున్నారు. ఇప్పుడైతే కోర్టు తీర్పిస్తుంది, మేజర్లు అయిపోయిన తర్వాత అమ్మ నాన్నతో ఏం అవసరం లేదు అని చెప్తుంది. అమ్మ నాన్న లేనిదే మీరు ఉన్నారా? పద్దెనిమిది సంవత్సరాల దాకా అమ్మ నాన్న చూసుకుందే మీరు పెరిగినరా? ఒక్కసారి ఆలోచించాలి. గవర్నమెంట్ కూడా ఏం చెప్తుందంటే పద్దెనిమిది సంవత్సరాలు అయిపోతే మేజరు, అప్పుడు ఎవరు ఎవరినైనా ప్రేమించుకోవచ్చు, ఎవరు ఎవరినైనా పెళ్లి చేసుకోవచ్చు అని చెప్తుంది. అట్లా కాకుండా మీకు పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత మీకు కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి కాబట్టి మీరు ఎవరిని ప్రేమించినా ఆలోచించి మీ పేరెంట్స్ని ఒప్పించి పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్తే అది బాగుంటుంది. పేరెంట్స్కి కూడా చెప్పాలి, పిల్లలకు కూడా చెప్పాలి. కొంచెం ఆలోచించి అందరూ కన్విన్స్ అయ్యి కూర్చొని మాట్లాడుకొని పెళ్ళిళ్ళు చెయ్యండి అని చెప్పాలి. అంతేగాని ఇట్లా కేసులు పెట్టుకొని గొడవలు పడి పోలీస్ స్టేషన్లలో తిరిగితే అందరి జీవితాలు నాశనం అవుతాయి, అట్లనే పరువు పోతుంది, బాగుండదు కదా. అందుకే ప్రతి ఇంట్లో ఒక మంగపతి లాంటోడైతే ఉండాలి. అట్లుంటేనే ఆడపిల్లలకి ఎట్లుండాలి ఏంది పద్ధతి అనేది తెలుస్తుంది. మనం ఇప్పుడు ఫ్రీడమ్ ఇచ్చేసి పోనీలే ఫ్రీడంగా ఉంటానని అర్థం చేసుకుంటారేమో అనుకుంటాం, కానీ ఆ ఫ్రీడమ్ను బాగా మిస్యూజ్ చేసుకుంటారు ఇప్పటి పిల్లలైతే. మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చేటోళ్ళు కారు, కానీ మేము ఇంత పద్ధతిగా ఉన్నాం. ఇప్పుడు ఇంత ఫ్రీడమ్ ఇస్తున్నారు కాబట్టి పిల్లలు చెడిపోతుర్రు. బాగా ఆలోచించండి. ప్రభుత్వాలు కూడా పద్దెనిమిది ఏళ్ళు దాటితే అమ్మ నాన్నతో సంబంధం లేదు అని మాత్రం చెప్పకండి. కొంచెం మారేలాగా చట్టాలు అయితే తీసుకురండి. అమ్మ నాన్న లేనైతే పిల్లలు లేరు కదా, కన్విన్స్ అయ్యి పెళ్ళిళ్ళు చేసుకునే పద్ధతులు తీసుకురండి, అది బాగుంటుంది అనమాట. పద్దెనిమిది ఏళ్ళు దాటితే ఎవరిని అడగనవసరం లేదు, మేజర్ లైన్లు ఎవరు ఎవరినైనా పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఎవరు ఎవరినైనా ప్రేమించవచ్చు అంటే ఇదే పొగడుతోని ఎక్కడ పడితే అక్కడ తిరుగుతురు, జీవితాలు నాశనం చేసుకుంటుండ్రు. బాగా ఆలోచించండి, పిల్లలైనా పెద్దోళ్ళైనా గవర్నమెంట్ అయినా ఒక మంచి చట్టం తీసుకురండి. ఇంకా నాన్నల్ని కూడా వాళ్ళ పెళ్ళిళ్ళకు పిలుస్తారో పిలవరో బాగా ఆలోచించుకోండి. ప్రభుత్వాలు అయితే ఒక మంచి చట్టం తీసుకురండి. ఫ్రీడమ్ వచ్చింది, మేజర్లు వాళ్ళు ఏమన్నా చేసుకోవచ్చు అని మాత్రం చెప్పొద్దు.